అదేవిధంగా కోడిపల్లి శ్రీకాంత్ అన్న గారిని కూడా లోపలికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇప్పుడే విచ్చేసినటువంటి తలసాని ప్రదీప్ రెడ్డి అన్న గారిని పూజా కార్యక్రమం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రదీప్ రెడ్డి అన్న.
8వ జత విజయవంతంగా దూసుకుపోవాలని ఆ అలివేలు మంగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ముందు వంజలో నడపాలని కోరుకుంటున్నాము. అలాగే మన దీనికి మన ప్రచారం చేస్తున్నట్టు యాంకర్ మన రెహమాన్ గారికి గిట చిరు సత్కారం ఇవ్వాలని
అన్నా మీరు త్వరగా కానించాలా? మీరు అన్నా ఫోటో సెషన్ త్వరగా కానించాలా? హలో, మరి కాసేపట్లో ఈ యొక్క రైతు సంబరాలను తిలకించడానికి వీచేసినటువంటి గౌరవనీయులు పెద్దలు షాద్ నగర్ నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి వీర్లపల్లి శంకర్ గారు మరి కాసేపట్లో ఈ కార్యక్రమానికి తిలకించడానికి వీచారు కాబట్టి వారికి కూడా స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అలాగే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వీర్లపల్లి శంకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ కోర్టులో నుంచి అందరూ బయటకు వెళ్ళాలని ఆ యాంకర్ వారి యొక్క మనవి.
మొదటి స్థానంలో కేవీఆర్ బుల్స్ ఉన్నాయండి.
లీడర్ అయితే తర్వాత కానీ అందరు కోర్టు పైకి బయటికి వెళ్ళాలి ప్లీజ్.
అలాగే కోర్టులో ఉండకూడదు ప్లీజ్, కోర్టు ఖాళీ చేయాలన్నా, కోర్టు ఉండకూడదన్నా,
ప్లీజ్ అందరూ కోర్టు బయటికి వెళ్ళాలి ప్లీజ్.
కోర్టు ఉండకూడదు ప్లీజ్, సహకరించాలా.
మున్నూరు యుగేందర్ పటేల్ బయటికి వెళ్ళాలి మీరు ప్లీజ్. అలాగే ఎన్ఎం సీతారెడ్డి గారు మీరు కూడా కొంచెం బయటికి వెళ్ళాలి కోర్టు బయటికి please. Hello Yugender Patel, next జతకు దిగు, ఏమన్నా దిగాలనుకుంటే నువ్వు ఫోటో. సంతోషమా?
సీనియర్స్ విభాగంలో డ్రాలో 8వ నంబర్ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఏచల ప్రసన్నా రెడ్డి గారు, నాదరగుండ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుడివైపు లాగుతున్న గిత్త పేరు సూర్యాబాయ్, ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు మున్నాబాయ్.
సూర్యాబాయ్
బాబు సౌండ్ సిస్టమ్ బాబు. ఎడమవైపు లాగుతున్న గిత్త పేరు
పోవాలి. సప్పట్లు సప్పట్లు.
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఏల్చల ప్రసన్నా రెడ్డి గారు, నాదరగులి గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా వారి రెండో జత మొదటి రెండు 300 అడుగుల దూరాన్ని నిమిషం 52 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి రౌండ్లో ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు.
ముందుకు రావాలని కోరుకుంటాం మేము.
రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. YPR BULLS ఏల్చల ప్రసన్నా రెడ్డి గారు. జనాల్లో కరెంటే లేదా? సాయంత్రం అయింది, ఇప్పుడైనా విరాపడి షాప్ కాడికి. ఆహా కుడివైపు లాగుతున్న గిత్త పేరు సూర్యాబాయ్
చంద్రబాయ్,
ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు మున్నాబాయ్. సూర్యాబాయ్ వర్సెస్ మున్నాబాయ్. ఆహా! ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు, విజిల్స్, కేకలు రావాలి మరి. అబ్బో, అంటే తగ్గేదే అంటుంది సూర్యాబాయ్. మళ్ళా మున్నాబాయ్ కొద్దిగా ఆలోచన చేస్తుంది, పోదునా వద్దా అంటుంది.
మున్నాబాయ్ ఎంబీబీఎస్ ఎప్పుడు ముందంజనే ఉంటది.
ఆహా! 9వ నంబర్ దేవస్థానం కాబట్టి 10వ నంబర్ బయలుదేరి రావాలయ్యా. ఎం గోపాలకృష్ణ గారు, పెద్దలగడ గ్రామం, చిన్నబాయి మండలం వారు బయలుదేరా. ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి, ప్రజలు రావాలి మరి.
గాలి మిషన్ కిట్టు పుట్లూరు హాయ్ అండి. తమ్ముడు రోయ్
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 16 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 16 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు.
సంతోషం.
ఆహా, కేకలయ్యా, ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు విజయస్ రావాలి. మరి కుడివైపు లాగుతున్న పేరు సూర్యాబాయ్.
మున్నాబాయ్
వయమ్మో, ఎక్కడ మైకైనా
వెంకనే
ఈయన వేస్తాడు పెగ్గు ఎవడైనా.
నేనేయలే, మా ఎట్లు వేసినాయి.
ఈ మొత్తం కేశంపేట ఎవరికి లేదు సుక్క, ఈ ఒక్కడేస్తాడు ఎలా అందుకనే తగ్గేదే. కేకలయ్యాలా, అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ, కేకలేయాలా. నసనస అవుతుందంటే ఇలా కేశంపేట, కానీ జనాల్లో కరెంట్ రాకపోయా.
సప్పట్లు సప్పట్లు. మాలో ఎప్పుడు కరెంట్ ఉంటుంది. కేశంపేటలో కరెంట్ లేదనకు 24 గంటలు కరెంటు మాలో ఉంటుంది.
2400 వాట్స్ ఉంది కానీ ఇది ఏం లే.
కరెంటును పట్టుకుంటే పశువం.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో కేవలం 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి కేవలం 8 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. మరి వేగాన్ని పెంచాలా, గేరు మార్చాలా?
మారుస్తాం
ఈ గేరు సరిపోదు.
బాయ్ మున్నా బాయ్. ఇక్కడ
వాయమ్మా లోకేశనా చూసుకోనా స్వామి రంగా వేసుకో ఖాజా కాసుకో ఖాజా. ఇద్దరు పక్క పక్క. 9వ నంబర్ వారు బయలుదేరి రావాలా? ఎం గోపాలకృష్ణ గారు, ఎం గోపాలకృష్ణ గారు బయలుదేరి రావాలా? ఆహా, ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు విజయ్ కాక రావాలి మరి. ఆడోళ్ళు కూడా సప్పట్లే, ఆడోళ్ళు కూడా సప్పగైపోయింది. పండగ తినలే, పబ్బం తినలే, చికెన్ మటన్ ఉందా ఊళ్ళో ఉట్టిదేనా పప్పు అన్నమేనా? ఆహా, కేకలేయాలా? జనాల్లో కరెంట్ రాలా, ఇట్లా ఉంటే సరిపోదు, తేలిపోవాలి కరెంట్ వస్తే అంటే దెబ్బలు. 10వ నంబర్ వారు బయలుదేరి రావాలా? ఎం గోపాలకృష్ణ గారు. ఆహా, కేక, ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కేక రావాలి మరి. 4వ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల స్థానానికి 4వ రౌండ్లో
ముందంజలో ఉన్నామా వెనకంజలో ఉన్నామా చెప్పాలి.
చెప్పమంటారా? చెప్పాలా? 20 సెకండ్లు ముందంజలో ఉన్నారు. 20 సెకండ్లు ముందంజలో ఉన్నారు మొదటి స్థానానికి. ఎద్దుల కరెంటు పెరిగి జనాల్లో కరెంటు రాకపో ఇంకా ఎద్దుల కరెంట్ అంటే పాకిపోదు అంటే. ఆహా, ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. కుడివైపు లాగుతున్న గిత్త పేరు సూర్యాబాయ్,
మున్నాబాయ్.
ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు మున్నాబాయ్. 9వ నంబర్ పై 9వ నంబర్ దేవస్థానం కాబట్టి 10వ నంబర్ రావాలి మీరు. ఆహా, కేక, డ్రైవర్ నాగార్జున గారు చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి మొదటి బహుమతి, రెండో బహుమతి సాధించవచ్చు. మరి ఏదో ఒక బహుమతి సాధించాలంటే 20 నిమిషాలు నిత్యం పోరాటం చేస్తేనే బహుమతి సాధించవచ్చు. మరి సూర్యబాయ్ తగ్గేదే లేకుంది. 9వ నంబర్ దేవస్థానం కాబట్టి 10వ నంబర్ బయలుదేరి రావాలా? శ్రీనివాసరెడ్డి గారి ఖాతా కేశంపేట అడ్డ. అన్నా 10వ నంబర్ బయలుదేరి రావాలయ్యా. 5వ రౌండ్లో
ముందంజలో ఉన్నామా వెనకంజలో ఉన్నామా
చెప్పమంటారా?
చెప్పాలా?
జనాల్లో కరెంటు రాలా. బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి యొక్క పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్
రంగారెడ్డి
6వ రౌండ్ మరి.
మున్నాబాయ్ రావాలా రావాలా? రంగారెడ్డిని మొదటి స్థానంలో నిలపాలా?
ఓయమ్మా రావాలా? 9వ నంబర్ పై దేవస్థానం కాబట్టి 10వ నంబర్ బయలుదేరి రావాలా? ఎం గోపాలకృష్ణ గారు.
అన్నా మా రంగారెడ్డి ముందరకు వస్తుందా ఇంకోతుందా?
చూద్దాం, ముందరనే ముసల పండుగ చూడాల్సిందే మళ్ళా.
అనుకోకు అనుకోకు.
ఆహా
మున్నాబాయ్ రావాలా ముందరికి?
ఈ కొట్టుడు ఇంటికాడ మా ఎక్కలు మా అందరూ కొడితే పగలు మీద కంచంలో పువ్వ కట్టు, రాత్రి మంచం కట్టు. మళ్ళా కంచం కట్టైనా బాధ కానీ మంచం కట్ట కావరు మళ్ళా. ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి రావాలి. అలా కోర్టు రాకూడదు, ఎన్నిక రావాలందరూ కూడా. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. అలా కోర్టు రాకూడదు, అందరూ కొద్దిగా బయటికి రావాలా, బాటలు కొద్దిగా వెనక్కి రావాలి అందరూ కూడా. కమిటీ వారైనా 5 నిమిషాలు మాత్రమే సమయం.
ఉన్నావాయ్
యూట్యూబ్.
నా గోపాలకృష్ణ గారు ఖాళీ కట్టాలా? మీరు ఆలస్యం చేయకూడదు, నా ఖాళీ కట్టాలా?
ఇది 8వ జత ఇది.
పోవాలా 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 మొదటి స్థానానికి.
రోయ్ తమ్ముడు,
సమయం మీకు ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. 6వ రౌండ్ పూర్తయ్యేసరికి 1800 ఫీట్ల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఈ రౌండ్లో 277 అడుగుల 1 ఇంచు లాగితే కట్ట కట్ట కట్ట.
లక్ష
ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ డైరెక్ట్ కేశంపేటకి వెళ్ళి నాలుగు బ్యాక్ ట్రాన్స్ఫర్. మన
రంగారెడ్డి
ఈ రౌండ్లో 277 అడుగుల 1 ఇంచు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం. మళ్ళా వెనకల ముద్దు తుఫాను మళ్ళా. సమయం మీకు ఆఖరి 1 2 3 మినిట్ के लिए.
మున్నాబాయ్ పోవాలా.
నాకు కొద్దిగా ఇటు రాను. నువ్వు ఇటు ఇటు.
277 అడుగుల 1 ఇంచు లాగితే మొదటి స్థానం. మరి
మున్నాబాయ్
277 1 ఇంచు లాగితే మొదటి స్థానం. మరి ప్రస్తుతానికి సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు.
ఉన్నావా రావాలా?
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మా కేశంపేట గ్రామ మాజీ సర్పంచులు మరియు గ్రామ మాజీ ఎంపీపీ గారు విశ్వనాథం గారు 50,000 రూపాయలు, మాజీ సర్పంచ్ కాశీ యాదవచారి గారు 50,000 రూపాయలు, మాజీ ఎంపీటీసీ యాదవచారి గారు, అలాగే మాజీ
7వ 18 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. అలా లింగం గారు కర్ర అందుబాటులో ఉండాలా? ట్రాక్టర్ డ్రైవర్ రెడీగా ఉండాలా? 9వ నంబర్ బయలుదేరి రావాలా?
మాజీ సర్పంచ్ తాజా మాజీ సర్పంచ్ గారు వెంకటరెడ్డి గారు 50,000 రూపాయలని డొనేట్ చేయడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అలా 10వ నంబర్ బయలుదేరి రావాలా మీరు ఎం గోపాలకృష్ణ గారు? సమయం మీకు ఆఖరి 30 సెకండ్లు. సమయం ఆఖరి 20 సెకండ్లు.
అన్నా ఇప్పటికి మేమైతే రైతులలో ముందలంజలు ఉన్నామా లేదా?
నా ట్రాక్టర్ రావాలా? 15 సెకండ్లు, 10 సెకండ్లు.
ఉన్నావా రావాలా? మొదటి ప్రైజ్ మనం కొట్టాలా? చందు సార్.
నెక్స్ట్ గాడి దగ్గరికి పూజ చేయడానికి మనకు 5వ బహుమతి దాతలైనటువంటి గంజాయి దశరథం గారు, గంజాయి రామచంద్రయ్య గారు, పోలేపు మురళీమోహన్ గారు, పులిమామిడి నగేష్ గారు, గూడ మహేందర్ గారు దయచేసి కాడి వద్దకు రావాల్సిందిగా కోరుతున్నా. అలాగే బైరగోని బాలరాజు గారు, శ్యామ్ సుందర్ రెడ్డి గారు, మీరు కూడా దయచేసి కోర్టు వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బొజ్జల శ్రీశైలం యాదవ్ గారు కూడా ఎక్కడున్నా కాడ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. బొజ్జల శ్రీశైలం యాదవ్, తలసాని శ్యామసుందర్ రెడ్డి,
హలో, ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో 8వ నంబర్ అయినటువంటి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో YPR BULLS ఏల్చల ప్రసన్నా రెడ్డి గారు, నాదరగుడి గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా వారి చేత వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల సమయాన్ని వినియోగించుకొని 2128 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి కొనసాగుతున్నారు.
నగేష్, అదేవిధంగా చెన్నయ్య గారు కూడా, విల్సన్, వీళ్ళందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. చెన్నయ్య గారు,
ఎం గోపాలకృష్ణ గారు త్వరగా రావాలి మీరు.
బైరమోని బాలరాజు గారు, బొజ్జల శ్రీశైలం యాదవ్ గారు, అలాగే టి శ్యామసుందర్ రెడ్డి గారు, గూడ మహేందర్ గారు, పులిమామిడి నగేష్ గారు, పులిమోగు మురళీమోహన్ గారు దయచేసి, అలాగే చెన్నయ్య గారు దయచేసి కోర్టు వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గూడ రాజు గారు దయచేసి కోర్టు లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. గూడ రాజు, బాలరాజు మామ.
అన్నా ఎదురు వస్తున్నా, త్వరగా బయటికి వెళ్ళాలా, బయటికి వెళ్ళాలా త్వరగా. ఇప్పుడు కోర్టులోకి సిద్ధంగా వస్తున్నటువంటి జత యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో.